Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
కేంద్రంలో ఎన్డీయే సర్కార్ కొలువు తీరబోతోంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవనున్నారు. తెలంగాణలోని లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్కు గుండు సున్నానే మిగిలింది. ఏపీలోనూ కేసీఆర్ దోస్త్ ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్ల సంఖ్య అటుంచితే చెప్పుకోదగ్గ స్థానాలను కూడా వైసీపీ సాధించలేదు. దీంతో ఈ మొత్తం వ్యవహారంలో ఎటు చూసినా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు పెద్ద మైనస్గా మారింది. వాస్తవానికి తెలంగాణలో కొన్నైనా లోక్సభ స్థానాలను గెలుచుకుంటామని గులాబీ అధినాయకత్వం అంచనా వేసుకుంది. తద్వారా కేంద్రంలో తాము చక్రం తిప్పేందుకు ఆస్కారం ఉంటుంది. ఆ పార్టీ ఎక్స్పెక్ట్ చేసింది అలా అని. ఒకవేళ రాష్ట్రంలో అనుకున్న స్థాయిలో లోక్సభ స్థానాలు రాకున్నా ఏపీలో తన మిత్రుడు జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని భావించింది. ఈ కారణాలు చెప్పే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇన్నాళ్లూ తన పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకోగలిగారు. ఆంధ్రాలో జగన్ మరోసారి ముఖ్యమంత్రి అయితే తమకు కాస్త రిలీఫ్ ఉంటుందని, లేదా తెలంగాణలో ఎక్కువ లోక్సభ స్థానాలను గెలుచుకున్నా తమకు ఢోకా ఉండదని వారికి నచ్చచెప్పుకున్నారు. అయితే ఇవేవీ వర్కౌట్ కాకపోవటంతో ఇప్పుడు తెలంగాణ భవన్ నుంచి ఒక్కొక్కరు కాంగ్రెస్ లేదా బీజేపీ వైపు వెళ్లేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్రెడ్డి ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy సన్నిహితులు వేం నరేందర్ రెడ్డితో సంప్రదింపులు జరిపి ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అలాగే వీరి బాటలోనే మరో ఇద్దరు ఎమ్మెల్యేలు సుధీర్రెడ్డి, లక్ష్మారెడ్డిలు కూడా వెళ్లేందుకు సిద్ధపడుతున్నారు. వాస్తవానికి గత శాసనసభ ఎన్నికల సందర్భంగా గులాబీ పార్టీ గ్రేటర్లోనే అత్యధిక స్థానాలను గెలుచుకుంది. ఇప్పుడు ఇక్కడి నుంచే ఎమ్మెల్యేలు కారు దిగేందుకు సిద్ధపడటం కేసీఆర్ను ఆందోళనకు గురిచేస్తుంది. ఇక పార్టీ మారే విషయంలో కేసీఆర్కు మల్లారెడ్డి, రాజశేఖర్రెడ్డి, సుధీర్రెడ్డి, లక్ష్మారెడ్డిలు ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. తాము కాంగ్రెస్లోకి పోవడం తప్ప మరో మార్గం లేదని తేల్చి చెప్పేశారు. ఇదే విషయం బీఆర్ఎస్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అంతేకాక వీరితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కారు దిగిపోతున్నట్టు ప్రచారం జరుగుతుంది. దీంతో వెంటనే అలర్ట్ అయిన కేసీఆర్ మల్లారెడ్డి, రాజశేఖర్రెడ్డి, లక్ష్మారెడ్డి, సుధీర్రెడ్డిలను ఫాంహౌస్కు పిలిపించుకొని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ వారి నుంచి సానుకూల దృక్పథం రాకపోవడంపై కేసీఆర్ కొంత అసహనానికి గురైనట్టు తెలుస్తోంది. అయితే వీరి పార్టీ మార్పును అడ్డుకునేందుకు కేసీఆర్ ఆ నలుగురు ఎమ్మెల్యేలతో దిగిన ఫోటోను కావాలనే వైరల్ చేయించినట్టు టాక్. తద్వారా వీరు పార్టీ మారడం లేదనే సంకేతాలను పంపే ప్రయత్నం చేసినట్టు అర్థమవుతోంది.
అయితే కేసీఆర్ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మెజారిటీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం కారు దిగటం ఖాయమనే ప్రచారముంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.